ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం పదకొండవ వచనం. నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవడునూ నీ కిరీటం నపహరింపకుండునట్లు నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకొనుము. జార్జ్ ముల్లర్ ఈ సాక్ష్యాన్ని ఇస్తున్నాడు. పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిదిలో నా హృదయానికి యేసు ప్రభు వ్యక్తిగతమైన రాకడ గురించి బయలుపరిచాడు. దేవుడు ప్రపంచమంతా మారాలని నేను ఎదురు చూస్తూ కూర్చోవడం చాలా పొరపాటని తెలియజేశాడు. ఇది నా హృదయంలో గొప్ప మార్పును తెచ్చింది. నా హృదయపు లోతుల్లో నుండి నశించిపోతున్న పాపుల కోసం ఓ గొప్ప ఆవేదన బయలుదేరింది. సైతాను ఆధీనంలో చిక్కి నిద్రపోతున్న ప్రపంచాన్ని చూశాను. యేసు ప్రభు ఆలస్యం చేస్తున్నాడు కదా, ఈ లోపల నాకు చేతనైంది నేను చెయ్యాలి. నిద్రమత్తులో ఉన్న సంఘాల్ని మేల్కొల్పాలి. సంఘం క్రీస్తుతో సంగమించే ముందు జరగవలసిన పని ఎంతో ఉంది. అయితే ఈ కాలంలో కనిపిస్తున్న గుర్తుల్ని చూస్తుంటే ఇప్పుడే దూత దిగివచ్చి కడవరి బోర ఊదుతాడేమో అన్నట్టు ఉంది. రేపు ఉదయమే క్రీస్తు సీయోను పర్వతం మీదికి దిగివచ్చాడని వార్త వస్తుందేమో, విశ్వజనీన సామ్రాజ్యాన్ని ప్రకటించాడని తెలుస్తుందేమోనన్నట్టు ఉంది. చనిపోయిన సంఘాల్లారా మేలుకోండి. క్రీస్తు ప్రభు దిగిరా. శిథిలమైన దేవాలయమా కిరీటాన్ని ధరించు. గాయపడిన హస్తాల్లారా రాజదండాన్ని తీసుకోండి. రక్తం కారే పాదాల్లారా సింహాసనమెక్కండి. రాజ్యం మీదే. రోజు పనంతా ముగిసిన సాయంత్రపు వేళ సంధ్యకాంతిలో కృంగిపోతున్న సూర్యుణ్ణి, సంద్రం మీద వింత రంగుల్ని సంభ్రమంగా చూసేవేళ, గంటలు ప్రశాంతంగా గడిచిపోయి నా తలపులు నీ మది నిండిన వేళ, పిల్లగాలి గలగల వీధిలో నడిచిపోతున్న వేళ, ఈ నిశ్శబ్ద స్తబ్దతలో నా అడుగుల సవ్వడి వస్తుందేమో జాగ్రత్తగా కనిపెట్టి చూడు. నింగిమీది తొలిచుక్క తొంగి చూసిన వేళ, దూరపు మసక మబ్బుల్లాగా ద్వారం బయట వెలుగు సమసిపోయే వేళ తలుపు తెరచి ఉంచు. ఆ సంధ్యకాంతిలోనే నేను వస్తానేమో.